హాయ్ తమ్ముడు, హాయ్. సౌండ్ తగ్గించినానా? First like, thank you. ఎలా ఉన్నావు? బాగున్నావా? నీ గ్రీన్ పోయిందా? గ్రీన్ డ్రెస్ పోయిందా? ప్లీజ్ గాయస్, ఎవరు కూడా హైడ్లో ఉండకండి. చాలా డేస్ తర్వాత మళ్ళీ 2 డేస్ తర్వాత పెట్టినాను. కేవి కుమార్ గారు hi, Anand Kumar hi. Hi అండి అందరికి. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? Thank you so much. తిన్నారా కేవి కుమార్ గారు? Manasa, Manasa Pravi hi. Manasa good evening. ఓకేనా? ఓకే ఓకే నవీన్ తమ్ముడు తీసుకో మరి. ప్లీజ్ గైస్, ఎవరు కూడా హైలో ఉండొద్దు. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి. Welcome to live. ఏడికి పోలే. తిన్నారా అక్క? ఎవరు మానస? మానస ప్రవి అండ్ మౌనియా? మౌని కాదు, ప్రవీణా. Thank you Anand Kumar గారు, thank you so much. Welcome to live అండి ఆనంద్ కుమార్ గారు. నేను మిమ్మల్ని శివ లైవ్ లో చూసినట్టున్నాను. ఎవరు జాయిన్ అవుతారు అక్క ఇంకా లైవ్ లో? ఇప్పుడే జస్ట్ 2 minutes కూడా అవ్వలేదు కదా. Thank you Anand గారు, thank you so much అండి. ప్లీజ్ లైవ్ లో ఉన్న వాళ్ళందరూ కూడా లైవ్ లింక్ ని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. కొత్త వాళ్ళని ఇంకా పరిచయం చేయండి ప్లీజ్. అందరితో సబ్స్క్రైబ్ చేయించి సపోర్ట్ చేయండి. ఓకే, అవును చూసారు, అవునండి. By the way thank you so much. గుర్తుపట్టుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైవ్కి వచ్చినారు, thank you అండి, thank you so much. Please ఎవరు కూడా హైలో ఉండొద్దు, don't hide comment please guys. Comment చేయండి అందరూ. అది కాదు, నీ పిక్ స్మాల్ వస్తుంది అందుకే ఎవరైనా జాయిన్ అవుతారా? అవును జాయిన్ అవుతారు, రిలేటివ్స్ అబ్బాయి జాయిన్ అవుతాడు. Hi good evening Shiva, hi, welcome to live.
శివ లింక్ షేర్ చేశాను చూడలే. మీరు బాగానే గుర్తుపట్టారండి. అవునండి, గుర్తుపడతాను నేను, అంత సాధారణంగా మర్చిపోను నేను. మానస ప్లీజ్. ఏ ఎవరు లోకినా లేకపోతే మౌని అండ్ ప్రవి బ్లూ ఉంది కాబట్టి అక్క అంటే మౌని ప్రవి ప్రవీణే నాకు తెలుసు, ప్రవీణే కదా. Mahesh hi Mahesh, good evening. ఏమైంది తమ్ముడు, నవీన్ తమ్ముడు? యా ఏమైంది? ఆ పెట్టాను చూడు, పెట్టాను ఆ పిక్ నేమ్ చూడు. మీరు చాలా బాగున్నారు అక్క. మానస ఎవరు నన్ను నాతో ఆడుకుంటున్నావు ప్రవి? ఎవరు దాన్ని? మా సిస్టర్. తిన్నావా పిన్ని? మహేష్ నేను తిన్నాను, నువ్వు తిన్నావా? Wait guys. లేదు, ఈ రోజు కానీ పెట్టింది, రోజు కానీ పెడతానే ఏంది నేను అరుస్తున్నా, వచ్చిన వెంటనే గింజుకుంటున్నావు. ఏంటి చేస్తావా? ఎందుకు? మీరు ఎక్కడి నుంచి అండి లైవ్? హైదరాబాద్ నుంచి అండి. ఓపెన్ అయ్యిందా? నేను ఆ వాట్సాప్ చేశాను చూడు, వాట్సాప్ చేసింది ఓపెన్ చేయి ప్లీజ్ గాయస్. ఎవరు హైడ్లో ఉండొద్దు, కామెంట్ చేయండి. నా పేరు మానస అండి బాబు. అవునా, మరి మీకు బ్లూ ఎట్ వచ్చింది మానస సిస్టర్? ఉండు ఒకసారి ఏం చేస్తా మళ్ళీ. శివ చూడు.